యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా ఖలీల్ సౌదాగర్ యురేనియం, ఆ తర్వాత కూటమి ప్రభుత్వం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల సమీపాన ఉన్నటువంటి తుమ్మలపల్లె యురేనియం ప్రాజెక్టు, ఆ యురేనియం ప్రాజెక్టులో ఒక ప్రైవేటు సంస్థ, కాంట్రాక్ట్ సంస్థ ఎస్ఎంఎస్ చెందిన చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ ఖలీల్ సౌదాగర్ పై కూటమి ప్రభుత్వం ఆరోపణలు గుప్పిస్తూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు ఆరోపణలు గుప్పిస్తూ ఉంది అంటే, ఖలీల్ సౌదాగర్ అనే ఆయన కన్సర్న్లోనే మొత్తం యురేనియం ప్రాజెక్ట్ అంతా కూడా నడుస్తుంది అని, ఉద్యోగ అవకాశాలు అన్ని కూడా ఖలీల్ సౌదాగర్ సారథ్యంలోనే కొనసాగుతూ ఉన్నాయి అని, ఈయన కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా వైకాపా నేతల కన్సర్న్లోనే పనిచేస్తూ ఉన్నాడు అని, వైకాపా నేతలు ఎవరైతే సిఫారసు చేస్తారో వాళ్ళకే ఉద్యోగ అవకాశాలు ఇస్తూ ఉన్నాడు అని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నాయకులను నేతలను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడు అని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కార్యకర్తలు కానీ ఆ తర్వాత ఇతర సిబ్బందికి కానీ ఉద్యోగ అవకాశాలు ఇవ్వాల్సిన బాధ్యత పార్టీ తరఫున మాకు ఉంది కదా. కానీ ఖలీల్ సౌదాగర్ మేము సంప్రదిస్తే ఆయన నిర్లక్ష్య ధోరణిగా వ్యవహరిస్తూ ఉన్నాడు. మా వాళ్ళకి సపోర్ట్ చేయడం లేదు, మా పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా ఉన్నాడు, కేవలం వైకాపా నేతల కన్సల్లోనే పనిచేస్తున్నాడు అని ఫిర్యాదు చేశాడు. ఎవరు అంటే వేముల మండలానికి చెందిన పేర్ల పార్థసారథి రెడ్డి, కడప జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి సవితమ్మకు ఆయన ఫిర్యాదు చేశాడు. ఆ ఫిర్యాదులో ఈ విధంగా ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. గతం నుంచి ఎన్నో ఏళ్లుగా ఖలీల్ సౌదాగర్ అక్కడ తిష్ట వేసి కూర్చూ ఉన్నాడు. ఆయన ఏది చెబితే అది వైకాపా నేతల కన్సల్లోనే పనిచేస్తూ ఉన్నాడు. దయచేసి మా పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చింది కనుక ఆయనపై సీరియస్ గా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది అని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నట్టు తెలుస్తూ ఉంది. ఈ విషయాన్ని నేను Rama Rajyam ఛానల్ తరఫున ఖలీల్ సౌదాగర్ దృష్టికి తీసుకు వెళ్ళగా, నమస్తే సార్, చెప్పండి ఏంటి మీ మీద కూటమి ప్రభుత్వం విరుచుకుపడుతూ ఉంది, యురేనియం ప్రాజెక్ట్ అంతా కూడా మీ కనుసన్నల్లోనే జరుగుతుంది అంట కదా అని ఖలీల్ సౌదాగర్ను నేను వివరణ కోరితే ఆయన చెప్పిన సమాధానం ఏమిటి అంటే, గత 15 ఏళ్లుగా నేను యురేనియం సంస్థలో పనిచేస్తూ ఉన్నాను, అందరికీ సమానంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నాను. అన్ని పార్టీలు, కాంగ్రెస్ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, అన్ని పార్టీలకు సమానంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నాను. అది కూడా నాణ్యత గల నాణ్యమైన సిబ్బందిని నేను ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాను. నాణ్యమైన సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నాను. నా తప్పు ఏమీ లేదు. 15 ఏళ్లుగా నేను సమస్య ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు అని నా Rama Rajyam ఛానల్ కు ఖలీల్ సౌదాగర్ వివరించారు. ఈ విధమైన ఫిర్యాదు ఖలీల్ సౌదాగర్ పై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. రాబోయే పరిస్థితుల్లో ఖలీల్ సౌదాగర్ పై కూటమి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో, ఆ తర్వాత యురేనియం ప్రాజెక్టు పై అధికారులు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో వేచి చూడాల్సిన అంశం. ఇది ఇలా ఉంటే వేల పార్థసారథి రెడ్డి పులివెందుల భూములపై కూడా ఆయన ఫిర్యాదు చేశాడు. వాగులు వంకలు ఆక్రమించారంట. వాగులు వంకలు ఆక్రమించి వాగులు వంకల మీద ఏదో ప్లాట్లు వేశారు అని దీని మీద కూడా దృష్టి సారించాలి అని ఈ వేల పార్థసారథి రెడ్డి ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి సవితమ్మకు ఫిర్యాదు చేసినట్టు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత స్థితిగతుల ప్రకారం ఒకవైపు యురేనియం స్థితిగతులు, ఆ తర్వాత మరోవైపు భూ కబ్జాలు అనే అంశంపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించినట్టు ఉంది. ఇంకొక అంశం ఏమిటి అంటే ఖలీల్ సౌదాగర్ తెలుగుదేశం నేత అయినటువంటి శ్రీనాథ్ రెడ్డిపై కూడా గతంలో కేసు నమోదు చేసినట్టు కూడా వేల పార్థసారథి రెడ్డి మంత్రి దృష్టికి తీసుకెళ్లినట్టు తెలుస్తూ ఉంది. ఈ విధమైన పరిస్థితి కొనసాగుతుంది. ఏం జరుగుతుంది ఖలీల్ సౌదాగర్ పై వేటు?